Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలో ఉద్యోగాలటండి. డేటా ఎంట్రీ ఆపరేటర్ గురించి మరియు ఆఫీస్ సబార్డినేట్ గురించి అయితే కనుక నోటిఫికేషన్ పడిందండి. అది ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలా, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే విద్యా అర్హత అంటే మనకి ఎడ్యుకేషన్ ఏముండాలి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఇక్కడైతే కనుక ఆంధ్రప్రదేశ్లోని ఏపీసీఓఎస్ అవుట్ సోర్సింగ్ కమిటీ, విశాఖపట్నం జిల్లా, జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం విశాఖపట్నం, వాణిజ్య పన్నుల శాఖలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల భర్తీ కొరకు ప్రకటన. మనకి వాణిజ్య పన్నులు అనగానే జిఎస్టీ మాట అండి. జిఎస్టీలోని అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల కోసం అయితే కనుక మనకి నోటిఫికేషన్ వచ్చిందండి. ఇదైతే కనుక మనము ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని నింపి మనం ఇవ్వాలన్నమాట. ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, వీటన్నిటి గురించి మనం తెలుసుకుందామండి. అలాగే ఈ అప్లికేషన్ ఎక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవాలన్న విషయాన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద ప్రెస్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. విశాఖపట్నం జిల్లా వాణిజ్య పన్నుల శాఖలో ప్రాంతీయ జిఎస్టీ ఆడిట్ మరియు ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయం నందు గల ఈ క్రింది అవుట్సోర్సింగ్ అంటే అవుట్సోర్సింగ్ జాబ్స్ కోసం ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. కావున ఆసక్తి గల అర్హతలు గల అభ్యర్థులు ఈ ప్రకటనతో జత చేయబడిన దరఖాస్తు నమూనా ప్రకారము వివరాలతో పాటు ఈ క్రింది పేర్కొన్న ధృవీకరణ పత్రాలు నకళ్ళంటే జిరాక్స్ కాపీస్ జతపరిచి తమ దరఖాస్తులను అదనపు కమిషనర్ ప్రాంతీయ జిఎస్టీ ఆడిట్ మరియు ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయం మొదటి అంతస్తు విఎంఆర్డిఏ భవనం సిరిపురం విశాఖపట్నం నందు ప్రత్యేకంగా ఉంచిన బాక్సు నందు పైన నిర్ధారించిన తేదీ మరియు సమయంలోపు వేయవలెను. ఒక బాక్స్ ఉంటుందంటే ఆ అడ్రస్లోని మీరు ఇవన్నీ కూడా జత చేసి ఎన్వలప్లో పెట్టి అక్కడ మనము వేయాల్సి ఉంటుంది అన్నమాట బాక్సులో. లేదా రిజిస్టర్ పోస్ట్ నందు సదరు అడ్రస్నకు గడువు తేదీ లోపల చేరేలా పంపించవచ్చు. లేదా మీరు రిజిస్టర్ పోస్ట్ కూడా చేయొచ్చు, కానీ వాళ్ళు పెట్టిన గడువు తేదీ లోపల మాత్రమే చేరాలన్నమాట అండి. దీనికి కావాల్సిన ధృవపత్రాలు, కుల ధృవపత్రాలు అంటే క్యాస్ట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఆఫీస్ సబార్డినేట్కి అయితే కనుక మీకు ఏంటంటే కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మీకు ఏంటంటే ఇంకా మీరు స్టడీ ఎక్కడ చదువుకున్నారు ఏంటి, ఆ స్టడీకి సంబంధించి కూడా ఇవ్వాలన్నమాట. ఆలస్యంగా అందిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. ఆ తేదీ లోపల కన్నా దాటి మీకు కానీ మీ దరఖాస్తులు అందితే కనుక వాటిని మనకి రిజెక్ట్ చేస్తారంటండి. అన్ని అర్హతలు కల అభ్యర్థులకు మాత్రమే ఇంటర్వ్యూ తేదీ మరియు ధృవపత్రాల పరిశీలన తేదీలు విడిగా తెలియచేస్తారు. ఇవన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళకు మాత్రమే వాళ్ళు తెలియచేస్తారన్నమాట అండి. మొబైల్ నెంబర్ ద్వారా గానా మరి మెయిల్ ద్వారా గాను. ఈ భర్తీ ప్రక్రియ జిల్లా కలెక్టర్ గారి వారి ఆధ్వర్యాన జరుగుతుందటండి. ఈ అప్లికేషన్తో పాటు మీరు ఇవన్నీ కూడా జత చేసి ప్రాంతీయ జిఎస్టీ ఆడిట్ మరియు ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయం మొదటి అంతస్తు జిఎంఆర్డిఏ సిరిపురం నందు ఈ అప్లికేషన్తో పాటు ఇవన్నీ కూడా జిరాక్స్ కలిపి ఇవ్వాలన్నమాట అండి. ఇది మాట అండి అప్లికేషన్. ఈ అప్లికేషన్కి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను నేను. ఇక్కడైతే మీరు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే కనుక పెట్టండి. అభ్యర్థి పేరు ఇంటి పేరుతో సహా కరెక్ట్గా రాయండి. తండ్రి పేరు, వివాహిత అయితే కనుక భర్త పేరు కూడా రాయండి.
పుట్టిన తేదీ, డేటు, మంత్, ఇయరు రాయండి. కులము, మీరు ఏ క్యాస్ట్, దివ్యాంగులు అయినచో సదరం సర్టిఫికేట్, మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అయితే కనుక ఆ సదరం సర్టిఫికేట్ నెంబర్ని రాయండి. పని అనుభవం వివరాలంటే మీకు ఎక్కడికైనా ఎక్స్పీరియన్స్ ఉందా అంటే మీరు ఇదివరకు ఎక్కడైనా పని చేసి ఉంటే అది ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో రాయండి.
మీ పూర్తి చిరునామా, పిన్ కోడ్, మొబైల్ నెంబర్తో సహా అక్కడ అడ్రస్ని పూర్తిగా రాయండి.
నెక్స్ట్ మీతోని సంప్రదించడం కోసం చిరునామా, మొబైల్ నెంబర్తో సహా పూర్తిగా రాయండి. సాధారణ విద్యా అర్హతలు, అకాడమిక్, మీకు ఏదైనా విద్యా అర్హతలు ఎంతవరకు చదువుకున్నారో అది, మరియు సాంకేతిక విద్యా అర్హతలు అంటే టెక్నికల్కి సంబంధించి కూడా ఇవ్వచ్చు మాట అండి మీరు. అలాగే సాధారణ విద్యా అర్హతకి సంబంధించి చదివిన పాఠశాల, కళాశాల, సంస్థ పేర్లు అంటే ఇది లోకల్, నాన్ లోకల్ కోసం అన్నమాట అండి. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మీరు ఎక్కడ చదివారు, ఏ పాఠశాలలో చదివారు, ఏ సంవత్సరం చదివారు, అది డీటెయిల్గా మనం ఇవ్వాలన్నమాట అండి. ఈ నోటిఫికేషన్లో పేర్కొన్న సాధారణ సాంకేతిక అర్హత పరీక్షలకు సంబంధించిన మార్కుల వివరాలు, మీకు అక్కడ టెక్నికల్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, అలాగే నార్మల్గా ఎడ్యుకేషన్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, పాస్ అయిన పరీక్ష అంటే ఎంతకు పెట్టారు, ఎంత వచ్చాయి, ఇవన్నీ కూడా పర్సంటేజ్తో సహా అక్కడ రాయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే జతపరచవలసిన ధ్రువపత్రాలు, పుట్టిన తేదీ మరియు స్టడీ సర్టిఫికెట్లు జాబితా ప్రకారము, కుల ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే సదరం సర్టిఫికెట్లు. అలాగే ఇటువైపు అయితే కనుక సాంకేతిక విద్యార్హతలు అంటే మీరు టెక్నికల్ కంప్యూటర్ ఏమైనా నేర్చుకుంటే కంప్యూటర్ సంబంధించిన అర్హతలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా రాయండి. అలాగే పని అనుభవం అంటే ఏదైనా మీరు ఎక్కడైనా జాబ్ చేస్తుంటే ఆ జాబ్ చేసినటువంటి ఎంత అనుభవం ఉంది ఏంటి, దానికి సంబంధించిన ఏమైనా పేపర్స్ ఉంటే మీరు సర్టిఫికేట్ ఉంటే అది కూడా పెట్టండి. దరఖాస్తులో తెలిపిన వివరాలు నాకు తెలిసినంత వరకు వాస్తవమని తెలియజేయుచున్నానని చెప్పి సంతకం పెట్టి ఇచ్చేయండి అన్నమాట అండి. ఇది అప్లికేషన్ ఫామ్ అన్నమాట అండి. ఈ అప్లికేషన్ మనకి ఏ ఏ పోస్టులకైతే ఇచ్చారంటే కనుక ఇది మనకి పోస్టుల కన్నా ముందు వయసు 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం రిజర్వేషన్ కేటగిరీ వారి గరిష్ట వయస్సునందు సడలింపు కలదు. అంటే 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక 5 ఇయర్స్ అను 10 ఇయర్స్ వరకు ఉంటుందండి. అలాగే బీసీ వాళ్ళకైతే కనుక 5 ఇయర్స్, అలాగే దివ్యాంగులకి 8 ఇయర్స్ అలా ఉంటుందన్నమాట. అంటే ఈ 42 సంవత్సరాలతో పాటు అది కూడా యాడ్ అవుతుందన్నమాట. డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి అయితే కనుక 18,000 ఉంటుందన్నమాట. ఇది అవుట్ సోర్సింగ్ నియమ నిబంధనలు అనుసరించి ఇస్తారన్నమాట అండి. అలాగే సబార్డినేట్కి, ఆఫీస్ సబార్డినేట్కి అయితే కనుక 15,000 రూపాయలు ఉంటుందన్నమాట అండి. ఇది ఈ అప్లికేషన్ అందవలసిన చివరి తేదీ అయితే కనుక మే 3వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు ఈ అప్లికేషన్ అందాలన్నమాట అండి. దీని మే 4వ తారీఖున అందిందనుకోండి, ఈ అప్లికేషన్ రిజెక్ట్ చేసేస్తారన్నమాట. అందుకే దగ్గర ఉన్న వాళ్ళైతే కనుక వెళ్ళి బాక్స్లో వేసేయండి. డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే కనుక ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. కంప్యూటరు ఎంఎస్ ఆఫీస్ కానీ డిప్లొమా కానీ పీజీ డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత రంగంలో పని అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత, అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే కనుక కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట అండి, ప్రయారిటీ ఇస్తారు.
ఆఫీస్ సబార్డినేట్కి అయితే 7వ తరగతి పాస్ అయితే సరిపోతుందన్నమాట అండి. 7వ తరగతి పాస్ అయ్యి మనకి 42 సంవత్సరాల వరకు అంటే కనుక ఓబీసీ వాళ్ళకైతే 5 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 10 సంవత్సరాలు, దివ్యాంగులకి 8 సంవత్సరాలు, 15 సంవత్సరాల వరకు ఉంటుందండి కొంతవరకు. వీటన్నిటి బట్టి చూడండి, మీకు 50 సంవత్సరాలు దాటినా సరే జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఆఫీస్ సబార్డినేట్కి 7వ తరగతి పాస్ అయితే చాలు అన్నమాట అండి. దానిలో 5 పోస్టులు ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి 7 పోస్టులు ఉన్నాయన్నమాట అండి.
అంటే మొత్తం 12 మాట అండి. ఇవి 7 అవి 5, మొత్తం 12 పోస్టులు ఉన్నాయన్నమాట అండి. ఇవేంటంటే ఒకేసారి రిలీజ్ అవ్వట్లేదండి. కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా మనకు ఓపెన్ చేస్తుంది అనమాట. ఇదివరకైతే మొత్తం వేకెన్సీస్ అంతా ఒకేసారి వచ్చేదానికి బల్క్గా వచ్చేయన్నమాట. ఇప్పుడు ఇలాగా 5, 7 అలాగంటే వేకెన్సీ ఉన్న వాటి నుంచి వెంట వెంటనే ఇస్తున్నారన్నమాట. ఈ వెబ్సైట్లోని నేను ఇచ్చిన వెబ్సైట్లో చూసుకుంటే కనుక ఏ ఏ వాటిలో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉందో నెలకి 2-3 అయినా సరే ఓపెన్ అవుతున్నాయండి. అందుకే ఇది చిన్నది, ఇందులో ఏమీ ఉండవు అనుకోవద్దండి. ఇలాగా ఏ వేకెన్సీ వచ్చినా సరే నేను నా ఛానల్లో మాత్రం మీ అందరికీ తెలియజేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.